నూనె పోస్తున్నానండి. కోడిగుడ్డు పొడి, ఎమ్మి ఎమ్మి కోడిగుడ్డు పొడి చేస్తున్నా. నూనె కాగిపోయింది. తాలింపు దినుసులు అన్నీ వేస్తున్నాండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు అన్నీ అన్నిట్లోనే ఉన్నాయి. కరివేపాకు కాగిందండి. అవి కూడా ఏగిపోయినాయి తాలింపు దినుసులు కూడా. దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కోడిగుడ్డు పొడి పొడానికి ఉల్లిపాయలు ఎక్కువ కావాలి. ఎమ్మి ఎమ్మి ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేసాక ఇలా తిప్పుతూ ఉండాలి. అటు ఇటు తిప్పుతూ ఉంటే వేగుతాయి. ఉప్పు వేయాలండి. ఉప్పు వేస్తే తొందరగా వేగుతుంది. ఇలా తిప్పుతూ ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు కండి ఇలా తిప్పుతూ ఉంటే మాడవు, ఏది పై కిందకి తిరుగుతూ ఉండదు. మనం తిప్పలేదనుకోండి, ఒకే పక్క ఉండదు ఉల్లిపాయ ముక్క, మాడిపోద్ది. మనం ఇలాగా పైకి కిందకి ఇలా తిరిగినట్టు ఉంటుందండి ఉల్లిపాయ ముక్క మూకుట్లోది, అందుకని వేగిద్ది. ఉప్పు వేసాం కదండి, కారం వేసుకోవాలి. ఇందులో పసుపు అన్నీ మసాలా దినుసులు అన్నీ కలిపేసండి. ఓన్లీ కారం ఒకటే, పసుపు ప్రత్యేకంగా వేయాల్సిన అవసరం లేదు. కారం చూసుకుని వేసుకోవడం. ఒకసారి ఇలా తిప్పుకోవాలి. కోడిగుడ్డు పొడి చాలా ఈజీ అండి. మా అమ్మ అయితే వాటర్ పోస్తుంది దీంట్లో, నేనైతే వాటర్ పోయనండి. కారం అటు ఇటు కలిసిపోతే ఈ కోడిగుడ్డు చితికిపోయిందండి. కోడిగుడ్డు పొడిని చితికిస్తున్నాండి. ఉప్పు కారం చూసే సమానంగా ఉందండి. దీన్ని ఇలా తిప్పుతామండి.
చిన్నప్పుడు అండి ఎక్కువ ఇదే చేసేదాన్ని. ఇంకే కూరలో వచ్చేవి కాదు. ఉల్లిపాయ ముక్కలు వేయించడం ఈజీ అనిపించేదండి. ఒక కోడిగుడ్డు చిలుపుతాం. ఎక్కువ చిన్నప్పుడు చేసే కూర ఈ కూరే. కూర అండి ఇది. ఇలా అడుగున పొడి పొడిలాడుతూ అంటుకోకుండా ఉంటే అయిపోయినట్టేనండి కూర. కొత్తిమీర కొంచెం పైన గార్నిష్ కోసం ఇలా దింపుకోవడం. కొంచెం దాన్ని జిమ్మేకి ఒకసారి ఇట్లా చేయించుకుంటే సూపర్గా ఉంటుందండి. ఎమ్మి ఎమ్మి కోడిగుడ్డు పొడి. గ్యాస్ కట్టేసుకోవడమే. ఎమ్మి ఎమ్మి కోడిగుడ్డు పొడి అండి.